హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్గా దోశలు ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. ఈ దోశలు చేయడానికి మనం ఎటువంటి పిండి నానబెట్టాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఇది ప్రాసెస్ చూద్దాము. ఒక బౌల్ తీసుకొని దీనిలోకి నేను ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నానండి. మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటే దానికి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి కలిపేసి ఒక 15 మినిట్స్ వరకు పక్కన పెట్టేయాలండి. ఇది నానేలోపు మనం పచ్చి కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పచ్చి కొబ్బరి కూడా నేను ఒక కప్పు తీసుకున్నాను. ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. మీకు మీ మిక్సీ జార్ బాగా పనిచేస్తుంది అనుకుంటే కనుక రెండు కలిపి కూడా మనం గ్రైండ్ చేసుకోవచ్చు. మనం నానబెట్టుకున్న బొంబాయి రవ్వ కొంచెం గట్టిగా అవుతుందండి. వాటర్ అంతా పీల్చుకొని ఆ రెండు కలిపి కూడా మనం ఒకేసారి గ్రైండ్ చేసుకోవచ్చండి. నేను రెండు కలిపే గ్రైండ్ చేస్తున్నాను. మీరు గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం నలిగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అది ఒక పావు కప్పు వాటర్ పడుతుంది, అంతకుమించి ఎక్కువ పట్టదండి. ఎక్కువ వాటర్ వేసారంటే మళ్ళీ మీకు సరిపోదనమాట. నేను దీనిలో 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం ఉప్పు, కళ్ళుప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ వేసుకొని మనం దోసపిండిలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని పిండిని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. దీంట్లో మీరు అసలు వాటర్ ఇంకా యాడ్ చేయకూడదండి. ఇప్పుడు కప్పుకి మనం ఫస్ట్లో వేసుకున్నాం కదా కప్పు, అలాగే ఒక పావు కప్పు వాటర్ అంతే. దీంట్లో నేను కొంచెం మనం తినే సోడా ఉంటుంది కదండి, ఆ సోడా వేసుకున్నాను. అది కూడా ఒక పావు టీ స్పూనే వేసానండి, ఎక్కువ వేయక్కర్లేదు. వేసుకొని మొత్తం మనం పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. దీంట్లోకి నేను సాల్టు, అలాగే పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసాను కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకవేళ పిల్లలు డైరెక్ట్గా కూడా తినేయచ్చు అనమాట, చట్నీ ఎక్కువ తినరు అనుకునే వాళ్ళకి. దీనిలో కాంబినేషన్కి మీకు కొబ్బరి చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం దోశ వేసుకోవడానికి దోశ ప్యానం పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత ఒక్కసారి ఆనియన్తో అట్లా తుడిచేసుకొని మనం దోశ వేసేసుకోవడమేనండి. మీకు లావుగా కావాలి అనుకుంటే లావుగా వేసుకోవచ్చు, లేదు పల్చగా కావాలి అంటే పల్చగా వేసుకోవచ్చండి. మీరు ఎలా వేసినా కూడా దోశలు మాత్రం చాలా బాగా వస్తాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మన ఇంట్లో దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేదు అనుకున్నప్పుడు, ఉప్మా తినటం పిల్లలకి ఇష్టం ఉండదు అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. దీన్ని కొబ్బరి చట్నీతో తింటే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుందండి. పిల్లలకైతే ఇలా కూడా పెట్టేయచ్చు, ఎందుకంటే దీంట్లో నేను పచ్చిమిర్చి జీలకర్ర కూడా వేసాను కదండి. డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. చూడండి, ఇది పల్చగా వేసాను. ఇట్లా మీరు పల్చగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మందంగా కూడా వేసుకున్నా కూడా ఇంకా స్పాంజీ స్పాంజీగా వస్తాయండి. బాగుంది కదండి. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో ఇడ్లీ పిండి కానీ అట్టు పిండి కానీ రుబ్బుకొని లేకపోతే ఇన్స్టెంట్గా ఇలాంటి దోశల్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేస్తారు కదూ, తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాగే మొత్తం దోశలన్నింటినీ కూడా నేను వేసేసుకున్నానండి. వేసేసుకొని మీకు దోశలు వేసిన తర్వాత కూడా అవి ఎలా ఉన్నాయో చూపిస్తానండి. అంటే తుంచడానికి చక్కగా సాఫ్ట్గా స్పాంజీలాగా వస్తున్నాయి అన్నమాట. అంత బాగున్నాయండి అసలు. ఇది రవ్వతో వేసారంటే ఎవ్వరూ నమ్మరు, అంత టేస్టీగా, అంత చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. మీకు కలర్ కొంచెం కావాలి దోశలకి అనుకుంటే మీరు రుబ్బుకునేటప్పుడు ఒక స్పూన్ పంచదార వేసుకుంటే అండి కలర్ కూడా వస్తుందన్నమాట దోశలకి. చూసారు కదా, చక్కగా స్పాంజీ స్పాంజీగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేస్తారు కదా, తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.